Hello friends, welcome back to T S Aspirant channel. Group two postpone అవుతుందా కాదా? ప్రజెంట్ అయితే ఇప్పటివరకు అయితే ఎలాంటి Webnote అయితే రాలేదు. అసలు ఎప్పుడు వస్తుంది Webnote? కొంతమంది మెసేజ్ చేస్తుంటే యాజ్ పర్ షెడ్యూల్ అంటుంది టీజీపీఎస్సి. మరి చాలామంది అయితే పోస్ట్పోన్ అన్న కాంచి సీరియస్ ఆస్పిరెంట్స్ అయితే కొంచెం అయితే డిస్టర్బ్ డిస్టర్బ్ అయ్యారు. చాలామంది అయితే ఇప్పుడైతే పోస్ట్పోన్ కోసం అయితే కోరుకుంటారు. అలాగే పోస్టులు ఇంక్రీజ్ చేసి డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టాలనుకుంటారు. గ్రూప్ త్రీ మాత్రం యాజ్ పర్ షెడ్యూల్ ఉంటుందండి. గ్రూప్ టూ పోస్ట్పోన్ అవుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ అవుతుందండి. కానీ కొన్ని కొంతమంది అయితే ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ ఇక్కడ సిక్స్త్ రోజు ఉంది. మనం టీఎస్పీఎస్సి ముట్టడి చేసింది ఫిఫ్త్ కదండి. ఒకటి చెప్తున్నానండి, Webnote వచ్చేంత వరకు ప్రాసెస్ జరుగుతూనే ఉంటుంది. Webnote వచ్చే వరకు ఏ ఎలాంటి ఏ నమ్మకండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే పోస్ట్పోన్ అవుతుంది. Webnote దానికి కారణం ఏంటంటే వాళ్ళు సఫిషియెంట్ డేట్స్ కోసం వెయిట్ చేస్తారు. ఇప్పుడు వాళ్ళకి నవంబర్ ఎండింగ్లో పెట్టాలా, డిసెంబర్ ఎండింగ్లో పెట్టాలా, ఏ ఎట్టా పెట్టాలని వాళ్ళైతే ఒక సఫిషియెంట్ డేట్స్ కోసం అయితే Webnote అయితే ఇవ్వట్లేదు. Webnote కూడా పోస్ట్ ఇంక్రీజ్పై ఎటువంటి స్పందన ఇవ్వకపోతే మళ్ళీ టీజీపీఎస్సీ ముట్టడి అవుతుంది కాబట్టి వాళ్ళు పోస్ట్ ఇంక్రీజ్ చేస్తారు అంటారు. మరి ఎన్ని పోస్ట్ ఇంక్రీజ్ అయితే దాదాపు కొంతమంది అయితే ఐదు వందలు అంటారు, కొంతమంది అయితే వెయ్యి అంటారు. చూద్దాం ఎన్ని పోస్ట్ ఇంక్రీజ్ అయితే. మరి రెండు వేలు అయ్యే అయితే అవకాశం అయితే లేదు, అవి వస్తే క్యాలెండర్ ఇవ్వచ్చు. మరి రెండు వేలు ఇవ్వకుండా మా ఓన్లీ ఒక ఐదు వందలు ఆరు వందలు పోస్ట్ పెంచి డిసెంబర్లో పెడితే మరి మళ్ళీ టీజీపీఎస్సీ ముట్టడి అయితే ఉందా లేదా అనే దానికైతే విద్యార్థులు అయితే వెయిట్ చేస్తుర్రు. చాలామంది అయితే చెప్తుంది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే గ్రూప్ టూ అయితే పోస్ట్పోన్ అవుతుంది. మరి డిఎస్సి ఒకవేళ పోస్ట్ పోన్ అయితే మరి గ్రూప్ టూ సంగతి ఏంటంటారు. సో ఒకవేళ డిఎస్సి పోస్ట్ పోన్ అయితే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే లేవు. ఎందుకంటే ఎల్లుండే హాల్ టికెట్స్ వస్తాయి కాబట్టి గుర్తుపెట్టుకోండి. చాలామంది అయితే చూడొచ్చు మనకి డిఎస్సి అభ్యర్థుల అభ్య అర్ధరాత్రి ఉద్యమం చూడవచ్చు. చాలామంది అయితే నడి రోడ్లపై దాదాపు తొమ్మిది పది గంటల వరకు ఓయూ మధ్య అయితే మనకైతే చాలామంది అయితే నిరాదీక్ష అయితే చేసారు. హండ్రెడ్ పర్సెంట్ అయితే గ్రూప్ గ్రూప్ టూ అయితే పోస్ట్పోన్ అవుతుంది. డిఎస్సి అయితే పోస్ట్పోన్ అయ్యే అవకాశమే లేదు. రేవంత్ రెడ్డి గారు అయితే ఈ సెప్టెంబర్ అక్టోబర్ కల్లా డిఎస్సి మొత్తం రిక్రూట్మెంట్ కంప్లీట్ చేద్దామని చూస్తున్నారు. ఇది వీడియోలు చెప్పాలనుకుంటున్నాను. Webnote వచ్చేంత వరకు ఏది అఫీషియల్ కాదు, ఓన్లీ నమ్మకండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే పోస్ట్ పోన్ అయితే నమ్ము నమ్మండి. ఎందుకంటే ఒకసారి మీకు తెలుసు, ఎందుకంటే ఆల్రెడీ పోస్ట్ పోన్ అయింది లాస్ట్ టైము. ఈసారి కూడా పోస్ట్ పోన్ మెయిన్ కారణం ఏంటంటే పోస్టులు పెంచాలి. ఒకవేళ పోస్టులు పెంచకపోతే మాత్రం మరో ఉద్యమం అయితే వస్తుందండి. ఇది వీడియోలు చెప్పాలనుకుంటున్నాను. ఎవరికైనా సబ్జెక్ట్ సంబంధించిన డౌట్స్ ఉన్నా, పీడిఎఫ్ కావాలన్నా, అలాగే టెస్ట్ సిరీస్ మెటీరియల్స్ ఏమైనా కావాలంటే మాత్రం మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి అయితే వెళ్ళండి. ప్రతి ఒక్కరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you అండి. జై హింద్ అండ్ గుడ్ బై.